అమీన్పూర్ కూల్చివేతలపై కౌంటర్ దాఖలు చేయాలని hydra commissioner తో పాటు స్థానిక తహసీల్దార్ను ఆదేశించింది high court. ఇక విచారణ అక్టోబర్ పదిహేనుకు వాయిదా వేసింది. అంతకు ముందుకు కూల్చివేతలపై విచారించిన high court రాష్ట్రంలో ప్రభుత్వ శాఖల మధ్య సమన్వయ లోపం కనిపిస్తుందని కామెంట్ చేసింది. ఇక రికార్డ్స్ పరిశీలించకుండానే గుడ్డిగా ఎలా కూల్చేస్తారని hydra commissioner రంగనాథ్ను ప్రశ్నించింది high court. హైదరాబాద్లోని రెండు వేల ఐదు వందల చెరువులతో ఎన్నింటికి ఎఫ్టీఎల్ ఫిక్స్ చేశారో చెప్పాలంది. ఎఫ్టీఎల్ ఫిక్స్ చేయకుండా నోటీసులు ఎలా ఇస్తారని high court ప్రశ్నించింది. ఇక అక్రమ నిర్మాణాలను సమర్థించడం లేదని స్పష్టం చేసింది high court. వాటిపై చర్యలు తీసుకోవాల్సిందంటూనే నిబంధనలు పాటించాలని సూచించింది. అయితే వీకెండ్ రాత్రిపూట కూల్చివేతలు చేయవద్దని కోర్టు ఆదేశాలు ఉన్నా వాటిని ఎందుకు పట్టించుకోలేదంది ధర్మాసనం. స్థానిక ఎంఆర్ఓ కూల్చివేతకు అవసరమైన సామాగ్రిని అడిగితే తాము ఇచ్చామని ranganath వివరించారు. పొలిటికల్ బాసులను సంతృప్తిపరచడానికి కూల్చివేతలు చేపట్టారన్న ధర్మాసనం ఇలాగే కంటిన్యూ అయితే అధికారులను సస్పెండ్ చేస్తామని తెలిపింది. ఇక ఇటీవల అమీన్పూర్లో బిల్డింగ్ను hydra కూల్చివేయడంతో కోర్టును ఆశ్రయించారు బాధితులు.